నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి కండ్రిక ఏరియాలో 298 గజాలు మంచి ఎక్సలెంట్ కొలతలతో 50-53 కొలతలతో ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లాట్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇది మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి పాతపాడు కండ్రిక రోడ్డు దగ్గర ఉన్న ఈ కండ్రికలో 50-53 కొలతలతో 298 గజాల ఈ ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇది మనకి గేటెడ్ కమ్యూనిటీ అయినటువంటి శ్రీ సిటీ వెంచర్కి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ శ్రీ సిటీకి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకి 298 గజాలు. ఇక్కడ మనకి NH5 west bypass అయినటువంటి బైపాస్ రోడ్డు మనకి వాకబుల్ డిస్టెన్స్ తోటి దగ్గరలో ఉంటుంది. అలాగే ఈ యొక్క సైట్ మనకి నూజివీడు విజయవాడ నున్న హైవే రోడ్డుకి 1 km దూరంలో ఉన్నటువంటి ఈ సైటు మనకి కన్స్ట్రక్షన్కి వచ్చిందండి. రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి ఈ సైటు సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి కొత్తగా పెట్టినటువంటి కండ్రిక డీమార్ట్కి దగ్గరగా, అలాగే వెస్ట్ బైపాస్కి నియర్గా ఉన్నటువంటి ఈ యొక్క సైటు గేటెడ్ కమ్యూనిటీ అయినటువంటి శ్రీ సిటీ వెంచర్కి ఆనుకుని ఉంటుందండి. ఇక్కడ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ సైటు మనకి గజం 20,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. మంచి కొలతలండి, ఎక్సలెంట్ కొలతలు, 50-53 కొలతలు, 298 గజాలు. ఇక్కడ మనకి మంచి కొలతలతో ఉన్నటువంటి మంచి ఏరియాలో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి పక్కనే గేటెడ్ కమ్యూనిటీ వెంచర్కి ఆనుకున్నటువంటి ఈ యొక్క సైటు తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద చూడండి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇది మనకి విజయవాడ బస్టాండ్కి ఒక 5 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుందండి. అలాగే నున్న బైపాస్ రోడ్డుకి 1 km దూరం ఉంటుందండి. కొత్తగా వచ్చినటువంటి డీమార్ట్కి అలాగే NH5 west బైపాస్కి దగ్గరగా ఉండి గేటెడ్ కమ్యూనిటీ శ్రీ సిటీ వెంచర్కి ఆనుకున్నటువంటి ఈ సైటు 298 గజాలు.
ఈ యొక్క సైటు మనకి 20,000 రూపాయలు చెప్తున్నారండి గజం. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేట్ నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. మనకి ఇన్నర్ రింగ్ రోడ్లు, అవుటర్ రింగ్ రోడ్లు, బైపాస్ రోడ్లు అలా మొదలగు డెవలప్మెంట్స్ అన్నీ కూడా బాగా స్టార్ట్ అయినాయి. అలాగే ప్లాట్లు కూడా సేలుకు వచ్చిన ప్లాట్లు వెంటనే అయిపోతున్నాయి. కాబట్టి త్వరపడండి. మనకి కార్పొరేషన్ పరిధిలో ఈ కొలతలతో ఉన్నటువంటి సైట్లు అరుదుగా వస్తాయి. తప్పనిసరిగా విజిట్ చేయండి. Thank you అండి. Thank you very much అండి.